మేము ఈ నిరసన కార్యక్రమం చేయడానికి ముఖ్యమైన కారణం, ఈ కూటమి ప్రభుత్వం ఏవైతే జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు తెచ్చారో ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెడితే అన్ని కాలేజీలు కంప్లీట్ అవుతాయి. అటువంటిది నాలుగు వేల కోట్ల రూపాయలు ఆల్రెడీ కంప్లీట్ పెట్టి ఏడు కాలేజీలు ఆల్రెడీ ఓపెన్ చేస్తున్నారు. దాదాపు ఆరు కాలేజీలు వచ్చి మళ్ళీ మిగతా ఈ సంవత్సరం ఓపెన్ చేసేదానికి రెడీ చేయించున్నారు. ఇంకా మిగతా ఒక ఆరు కాలేజీలు వచ్చి ఫౌండేషన్ వివిధ స్టేజ్గా ఉన్నాయన్నమాట. అదే ఆ కంప్లీట్ ఆ ఎనిమిది వేల కోట్లు కానీ పెడితే ఈ కాలేజీలు కట్టడమే కాదు, పేద విద్యార్థులకి మెడికల్ సీట్లు ఫ్రీగా రావడమే కాదు, అదేవిధంగా పేదవాళ్ళకి అందరికీ కూడా ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ వస్తాయి కాబట్టి వాటిలో వైద్యం అందేదానికి కూడా అవకాశం ఉంటుంది. కానీ ఈరోజు అదే కాకుండా వాటి వాల్యూ కంప్లీట్ అయినాక దాదాపు లక్ష కోట్లు ఇంక్లూడింగ్ ల్యాండ్ అదంతా కూడా అసెట్ వాల్యూ పెరుగుద్ది. అటువంటి వాటిని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆ కూటమి ప్రభుత్వం వాళ్ళ మనుషులకి దారాదత్తం చేసేదానికి ఒక పథకం ప్రకారము ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేసే విధంగా చర్యలు తీసుకోవటం మేము నిరసిస్తున్నాం. దానికి ఈరోజు పేద విద్యార్థుల భవిష్యత్తు కోసం, పేదల యొక్క ఆరోగ్యం కోసం ఈరోజు ఈ నిరసన కార్యక్రమాన్ని కావలి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ కూడా ఈరోజు చేపట్టడం జరిగింది. అదేవిధంగా దీంట్లో కావలి నియోజకవర్గ ప్రజలు కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇదే విధంగా రాష్ట్రమంతటా కూడా జరుగుతూ ఉంది. కాబట్టి ఈరోజు కావలి జరిగిన ఈ నిరసన కార్యక్రమాన్ని ప్రభుత్వానికి కలుదీపించే విధంగా మీరు కూడా అధికారులు సహకరించి దీనికి మీరు సంపూర్ణ మద్దతు తెలపాలని మేము కోరుతున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి మాకు సహకరించిన పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా, ఎందుకంటే ప్రశాంతంగా జరిగేదానికి సహకరించిన అందరికీ కూడా మేము ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. Thank you, thank you.